అండ్ వీడియో లైటింగ్ ప్రాబ్లం ఉండనమాట, అందుకే మార్చుకొని ఇప్పటి నుండి స్టార్ట్ చేద్దాం. ఇంకా అసలైన టాపిక్ చదువు. అసలు నాకు చదువు మీద ఇంట్రెస్ట్ అంటే ఫస్ట్ నుంచి ఏం లేదు నాకు చదువు మీద ఇంట్రెస్ట్. మ్యాథ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వేరే సబ్జెక్టులు ఏ సబ్జెక్టులు నాకు అంత ఇష్టం ఉండదు, అంత నచ్చదు. మ్యాథ్స్ ఒక్క దాంట్లో మాత్రం ఎవరితోనూ నేను చెప్పించుకోను, ఎవరితోనూ హెల్ప్ కూడా అడగను. అంటే నాకున్న మినిమం నాలెడ్జ్ నాకు అంత బాగుండిండే. మ్యాథ్స్లో ఒక్కటే, మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఒక్కటే నేను the best అనమాట. అంటే మరీ టాపర్ మంచి మార్క్స్ అవుట్ ఆఫ్ వస్తాయని నేనేం చెప్పను, కానీ యావరేజ్గానే వచ్చేవి. బట్ అన్ని సబ్జెక్టుల కంటే నాకు ఏదైనా నాలెడ్జ్ బాగుంది అంటే అది మ్యాథ్స్లోనే. అట్లా వరకు 9th వరకు అట్లా ఉండి నేను. 9thలో ఒక పెద్ద ఇన్సిడెంట్ అనమాట, నా లైఫ్ని మార్చేసింది అని నేను చెప్పొచ్చు. మాకి ఎగ్జామ్స్ 9th last year exams ఉంటాయి కదా, యాన్యువల్ ఎగ్జామ్స్. యాన్యువల్ ఎగ్జామ్స్ అప్పుడు నా ఫ్రెండ్స్కి నేను మ్యాథ్స్ సబ్జెక్ట్లోనే క్వశ్చన్ పేపర్స్ ఆన్సర్ షీట్స్ ఉంటాయి కదా, ఆన్సర్ షీట్స్ ఇచ్చేసినాను అనమాట. వాళ్ళు రాసుకోండి అని వాళ్ళు అడిగినారు, నేను ఇచ్చినాను. అప్పుడు వాళ్ళు ఇట్లా పేపర్స్ కింద పెట్టుకొని రాసుకుంటున్నారు. రాసుకొని వాళ్ళు సారు కిటికీలో నుండి చూసేసినారు అనమాట. జిలాన్ సార్ అని ఉండిండే, జిలాన్ సార్ చూసినాడు కిటికీలో నుండి. చూసి వెళ్ళి డైరెక్ట్ ఇంకెవ్వరి దగ్గర రూమ్లో ఎవరి దగ్గర మాట్లాడలేదనమాట. డైరెక్ట్ వచ్చి అదే బెంచ్ దగ్గరికి వచ్చి ఆన్సర్ షీట్స్ అన్నీ, ఆ పిల్ల ఏం చేసిందంటే ఆన్సర్ షీట్స్ మధ్యలో నా ఆన్సర్ షీట్ దాచేసింది అనమాట. దాంట్లో ఏంటి ఎతికి నా షీట్ తీసి ఈ షీట్ ఎవరిది అని అడిగి నన్ను ఐరన్ స్కేల్ తీసుకొని కొట్టినాడు అనమాట. అంటే ఆడ కాపీరైట్ అంటే నాదే ఆన్సర్ షీట్, నాది తీసుకొని ఆ పాప కాపీ చేసుకుంటాను కదా, ఆ పాపని ఏమనలేదు. బట్ నేను ఇచ్చిండే దానికి నన్ను కొట్టి నన్ను ఎగ్జామ్ హాల్లో నుంచి బయటికి పంపించేసేసినారు అనమాట. బయటికి పంపించి బయట కూర్చొని ఎగ్జామ్ రాయమన్నాడు. ఆ రోజు నాకు ఫుల్ అవమానం అనమాట. ఎంత ఏడ్చినానంటే నేను ఆ రోజు అంత ఏడ్చింటాను బయట కూర్చొని. ఎందుకంటే నేను కాపీ రైటింగ్ కొట్టలేదు కదా, నేను వాళ్ళకి ఇచ్చిన చూపించిండే దానికి నేనే పనిష్మెంట్ తీసుకున్నాను అనమాట. ఆ రోజు బయట కూర్చొని మళ్ళా అంతా ఎగ్జామ్ అంతా అయిపోయింది. నేను ఇంక ఎగ్జామ్ రాయలేదు అప్పటికి, ఇంకా ఆపేసినాను. బయట కూర్చొని రాయమని చెప్తుండే సారు, బట్ నేను ఇంకా నాకు రాసే కూడా లేదనమాట. నాకు అంత ఫీల్ అయిపోయినాను నేను, అవమానంగా ఫీల్ అయిపోయి సారు ఉండలే వచ్చి కూర్చొని బాగా అయిందా నీకు ఇప్పుడు ఎవరైనా అట్లా చూపిస్తారా? ఇంకోసారి చూపిస్తావా నువ్వు అట్లా అని అప్పుడు కొంచెం క్లాస్ తీసుకున్నాడు సారు. తీసుకున్నాడు. మళ్ళీ ఎగ్జామ్ అయిపోయింది. సరే అని ఇంకా 9th అయిపోయింది. ఇంకా 10thకి వచ్చే టైంకి అదే సారే నాకు మళ్ళీ అంటే 10thలో వచ్చేటప్పుడు కూడా మాకేం జరిగిందంటే 10thకి మొత్తం సారు స్టాఫ్లు మొత్తం అంతా కానీ ఎంతమంది స్టాఫ్ ఉన్నారో అంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినారు. ఒక్క జిలాన్ సార్ తప్ప అందరూ వెళ్ళిపోయినారు. ఆ జిలాన్ సారు మాకి నేను అట్లా దొరికి కనిపించినాను కదా, నన్ను బాగా గుర్తుపెట్టుకున్నాడు అనమాట సారు. గుర్తుపెట్టుకొని అప్పటి నుండి నేను ఎక్కడ కనిపించినా కానీ ఈ పాప కాపీ రైటింగ్, ఈ పాప కాపీ రైటింగ్ అని అంటుండే. నేనే అవమానంతో ఇంక ఊరికే తలకాయ దించుకొని వెళ్ళిపోతా అంటే నేనే అట్లా అనమాట. నన్ను ఎప్పుడు చూసినా కానీ కాపీ రైటింగ్, కాపీ రైటింగ్ అంటుండే. అట్లా 10thకే అందరూ స్టాఫ్ అంతా వెళ్ళిపోయినారు కదా. 10thకి మాకి జిలాన్ సారే మ్యాథ్స్ టీచర్గా వచ్చినాడు అనమాట. ఫస్ట్ రోజు ఇట్లా సార్ ఇట్లా క్లాస్ రూమ్లోకి అడుగు పెట్టగానే మేమంతా షాక్ అనమాట, ఈ సారే వస్తాడా మాకు 10thకి అని నేను షాక్ అయిపోయినాను. ఇంకా అప్పటి నుండి నన్ను పట్టుకున్నాడు అనమాట సారు. అంటే అప్పటికే ఎక్కడ కనిపి నువ్వు ఫస్ట్ ఈ పాప కాపీ రైటింగ్ అని నన్ను అంటుండే. నేనేం కాపీ రైటింగ్ కొట్టలేదు, కానీ నేను చూపించిన దానికి నేను అట్లా పనిష్మెంట్ అనమాట నాకు. ఎక్కడ కనిపించినా అంటుండే సారు. అదే సార్ మాకు 10thకి పడినాడు. 10thకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దాంట్లో నా మీద కాన్సన్ట్రేషన్ పెరిగిపోయింది. ప్రతి ఒక్క క్వశ్చన్కి కానీ నన్నే లేపి అడగడం కానీ, ఇది నీకు అర్థమయ్యిందా, ఏమి దీనికి వచ్చి సాల్వ్ చేద్దురా అని బోర్డు మీద కానీ అట్లా అడగడం కానీ అవన్నీ ఎక్కువ అయిపోయినాయి. నాకు కూడా ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చిందనమాట. అంటే మనం భయపడే సార్ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. అట్లా చదువు మీద ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ఫస్ట్ మ్యాథ్స్ అంటే ఆల్మోస్ట్ నాకు ముందు నుండినే మ్యాథ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అట్లాంటిది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాకుండా ఇంకా మిగతా సబ్జెక్టుల మీద కూడా, అంటే 10th class అంటే మ్యాక్సిమం అందరూ 9th వరకు బాగా చదవకపోయినా కూడా 10thలో ఖచ్చితంగా బాగా చదువుతారు. నేను 10thలో అట్లే 9th వరకు బాగా చదవకపోయినా 10thలో బాగా చదవాలని చదివినాను. అట్లా మ్యాథ్స్ సార్ కూడా ఉండడం వల్ల ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరిగింది. అదనమాట నా 10th వరకు వచ్చే స్టోరీ.
ఇంకోటి అదనమాట. 10th వరకు నా లైఫ్ చాలా హ్యాపీగా, చాలా పీస్ఫుల్గా, ఒక అదేమంటారు, ఒక దారిలో పడిండే వాళ్ళకి ఇంకా వెళ్ళిపోతా అంటారు కదా, ఒక దావలో పెట్టేంత వరకే బాగుంటుంది. మనం మంచి దావ ఈ దారిలో పోతే బాగుంటుంది లైఫ్ అని ఎవరైనా అని ఆ దారిలో పెడతారు. అక్కడ వరకు బాగుంది నా లైఫ్. 10th అయిపోయేంత వరకు మార్క్స్ వచ్చి మంచి మార్క్సే తెచ్చుకున్నాను. నాకు అసలు నేను మా క్లాస్లో ది టాపర్స్లో ఒక్కరుగా నేను కూడా ఉంటాను అని నేను నా లైఫ్లో అనుకోలేదు అసలు. అట్లా ఎక్స్పెక్టేషన్ కూడా నాకు లేదు. కానీ అట్లా ఒక టాపర్స్లో నేను కూడా ఒక దాన్ని. నా ఫోటో కూడా బ్యానర్లో, మా స్కూల్ బ్యానర్లో వేసి నా ఫోటో పెట్టినారనమాట. అసలు మా స్కూల్లో ఎప్పుడు కూడా ఏ స్టూడెంట్స్ కూడా బ్యానర్ వేయలేదు, మాదే ఫస్ట్ వేయించిండేది బ్యానరు. అండ్ మా క్లాస్లోనే అనుకోండి ఫస్ట్ 10/10 కూడా తెచ్చుకొని ఉండేది. అంతకు ముందు వరకు మా స్కూల్లో 10/10 అసలు రాలేదు. అది మిరాకిల్. మాకు 10th అయిపోయిన తర్వాత నుండి నాకు అసలైన లైఫ్ స్టార్ట్ అయింది. అక్కడి నుండి టార్చరే మాకు. 10th వరకు సాఫీగా జరిగిపోయింది. అండ్ ఇక్కడ ఇంకోటి చెప్పాలి ఏంటంటే, ఇక్కడ ఉడుకు పెడుతుంది, అందుకే చెమట వేస్తుంది, ఫ్యాన్ కూడా లేదు అందుకే. ఇంకోటి చెప్పాలి ఏంటంటే, నేను 6th class నుంచి కూడా మా స్కూల్లో కానీ మా క్లాస్లో, నేను చెప్తాను మా స్కూల్ గురించి నాకు అవసరం లేదని, మా క్లాస్లో ఎవ్వరూ కూడా నా ఎన్ని ట్యూషన్స్ మారిండరు. 6th class నుంచి కూడా నేను ట్యూషన్కి రోజు వెళ్తూ ఉండే. అట్లా 10thలో ఇంకా ఎక్కువ ట్యూషన్లు చదువుకునేది కానీ 4 o'clock 5 o'clock లేచి నైట్ 10 వరకు చదువుకుంటూ అట్లా ఉన్నాను. హెల్త్ మాత్రం చాలా పాడైపోయింది నాకు. అంటే ఇంట్లో ఉండి ఇంట్లో ఫుడ్ ఉన్నంత వరకు బాగుంటుంది. 10th తర్వాత హాస్టల్కి వెళ్తారు కదా అందరూ, నిజంగా అంటే హాలిడేస్లో కూడా నేను ఏమీ కూడా తినలేదన్నమాట. అంటే మంచి ఫుడ్ తినలేదు, రక్తం కూడా చాలా తగ్గిపోయిండే. మంచి ఫుడ్ తినాల నిజంగా అంటే చెప్తున్నాను. 10th class అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు ఫుడ్ని, అండ్ హెల్త్ కూడా పట్టించుకోరు ఎక్కువ. 10th తర్వాత మీరు హాస్టల్లో ఉండాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. హాస్టల్లో ఉన్నప్పుడు ఆ ఫుడ్ అస్సలు సరిపోదు. అండ్ నేను ఎట్లా అంటే మా స్కూల్ అయిపోతుంది కానీ మళ్ళా ట్యూషన్కి వెళ్ళాలా, ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఇంట్లో చదువుకోవాలా, చదువు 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 ఎనీ టైం చదువు అయిపోయిండే. అట్లా ఫుడ్ పట్టించుకోలేదు. అండ్ హాలిడేస్లో చాలామంది బాగా తింటారు. 10th అయిపోయినా ఒక 2 months holidays వస్తాయి కదా, 2 monthsలో బాగా తింటారు. నేను ఆ 2 months కూడా RDT exam అని, డిప్లొమా పాలిటెక్నిక్ ఎగ్జామ్ అని అట్లా ఎగ్జాముల కోసం చదువుకుంటా అప్పుడు తినలేదు. అందుకే నాకు మళ్ళీ హాస్టల్ ఫుడ్ ఎక్కడ కూడా నచ్చలేదు మనకి. అంటే నాకు ఇంటి ఫుడ్డే నచ్చుతుందేమో అనిపిస్తుంది. హాస్టల్ ఫుడ్ అస్సలు వంటలేదు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాను. కాబట్టి 10thలో నిజంగా చదువు అని అనుకొని ఫుడ్డును అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. బై. నేను ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నెక్స్ట్ టాపిక్. అండ్ చదువు గురించి చాలా ఉందిలేండి, ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్. ఇంకా ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది నాది. 10th తర్వాత అస్సలైన మజాక్ అనమాట మనకు. 10th వరకు ఏమి ఉండదు, సాఫీగా జరిగిపోయింది మనకి. 10th తర్వాత నుండి అస్సలైనది స్టోరీ జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye. Please subscribe to Hema Lokesh official. నా లైఫ్ జర్నీ వీడియోస్ తీద్దామని చాలాసార్లు అనుకున్నాను, బట్ కుదరలేదు. అంటే లైఫ్ జర్నీ వీడియోస్ తీయడం అనేది అంత ఈజీ అయితే కాదు. మన లైఫ్లో చాలామంది ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ గురించి చెప్పినప్పుడు మనకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది, వేరే వాళ్ళకి ఇంకో అభిప్రాయం ఉంటుంది. మనం ఒకదాన్ని నమ్మి ఉంటాం, వేరే వాళ్ళు అది నమ్మరు. అది ఇంకా మనుషులు అనేవాళ్ళు మారుతారు. నా లైఫ్లో అయితే జరిగిన సిచ్యుయేషన్స్ వల్ల చాలామంది మారినారు. ఒకే రకంగా ఒకప్పుడు చెడ్డగా ఉన్నవాళ్ళు ఇప్పుడు చాలా మంచిగా మారి మా వాల్యూ తెలుసుకొని మాకు క్లోజ్ అయినారు. అట్లా చాలా జరిగినాయి అన్నమాట. అప్పుడు చెడ్డగా ఉన్న వాళ్ళు అప్పుడు చెడ్డ గురించి చెప్తే ఇప్పటికి మంచిగా మారినారు కదా వాళ్ళు. అప్పటికి ఇప్పటికి చాలా తేడా అయితే చాలా ఉంది అట్లా అనమాట. అండ్ చాలామందికి ఇది యూజ్ కూడా అవుతుంది. అంటే మనుషులు ఎప్పుడు మారరు, వీళ్ళు ఇట్లనే ఉంటారు అని అనుకునే వాళ్ళకి మనుషుల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది, వాళ్ళు కూడా మారుతారు అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది.